పార్టీ ఫండ్ కి ఐదు కోట్లు ఇచ్చి సీటు సంపాదించుకున్నాను రమణ డైమండ్ వ్యాపారి దేవేంద్ర పార్టీకి వ్యతిరేకంగా ఇండిపెండెంట్ గా నిలబడుతున్నాడు వాడికి కులం ఓట్లు సాలిడ్ గా వస్తాయి ఆ ఏరియాలో పలుకుపడి ఉంది ఉస్కి పాస్ బోరీ భరకే పైసాయే వాడికి సపోర్ట్ గా గోవర్ధన్ ఉన్నాడు వాడు నుంచి ఉంటే తప్పకుండా గెలుస్తాడు నేను గెలవాలి రమణ నిన్ను నమ్ముకొని వచ్చాను ఇది నువ్వే చేయగలవు ఏంటయ్యా బెదిరిస్తున్నాడు రమణ వెళ్ళి కుదరదని చెప్పు మాతృక నియోజకవర్గంలో నాకు కాల్ చెప్పు నిలబడ్డా గెలుస్తుంది

हाँ। और पीछे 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 और साहब यहाँ गाड़ी भी खड़ी करने का अरे पांचवा माले पे मेरा दोस्त विचार रहता है सर गेट खोल రమణ నేను ఎలక్షన్ నిలబట్టాలా నువ్వు చెప్పినట్టుగా తీసుకుంటున్నాను హలో నేను నీకు ప్రొటెక్షన్ ఇస్తానని చెప్పాను కదా ఎన్నాళ్ళు ప్రొటెక్షన్ ఇస్తావు రమణ ఎప్పుడు ఎక్కడ ఎలా స్పాట్ పెడతాడో తెలియదు వద్దు గోవర్ధన్ రమణ ఎదిరించి నాకు ఈ రాజకీయ అనొద్దు మెల్లి తుచుకో బోలాతా నువ్వు ఎమ్మెల్యే అయితే మినిస్టర్ పోస్టింగ్ ఇప్పిస్తానని ప్రాణం ముఖ్యమా మినిస్టర్ పోస్ట్ ముఖ్యమా నాకు ప్రాణమే ముఖ్యం నేను పుట్టి పెరిగింది ఇక్కడే ఎక్కడి నుంచో వచ్చి వాడు నన్ను చాలా చాలా తరఫు దివు రమణ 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 వాడు ప్రాణాలతో ఉన్నంత వరకు నేను పైకి రాలేను వాడు చావాలి ఎప్పుడైతే గోవర్ధన్ మొన్న లేపేయాలని ప్లాన్ చేశాడో వాడి కంటే మనం ముందుండాలి రమణ వాడు రెస్టారెంట్ నుంచి బయటకు వస్తున్నాడు పండితి ఫోన్ కారు అవుల్ మేరేకో షామ్కోమి గోవర్ధన్

సార్ నమస్తే నమస్తే నేను పైక్ పైకి వస్తాను ఊపర్ హయే

కౌన్ మ్యాటర్ హాయ్ నేను పది రోజుల నుంచి రమణ గారిని మీట్ అవ్వాలని ఇటువైపే తిరుగుతున్నాను కానీ కలవడం కుదరట్లేదు ఆయన పాటికి వస్తున్నారు పోతున్నారు మీరు తలుచుకుంటే నేను మీట్ అవ్వచ్చు నేనా మీరు భోజన చేసిన తర్వాత అందరూ భోజన చేస్తున్నారు మీరు ఎంత పెద్ద డాన్ డానా ట్రైలర్ చూసి ఫిల్మ్ ఫ్యాంటాస్టిక్ అనుకుని వచ్చినట్టున్నాడు నేను ఒట్టి డాన్ కాదు డంక్ డమా డాన్ అంటే ఏంటి చెప్తా అయ్యే ఏంటండి మీరు రమణ గారు రైట్ హ్యాండ్ అన్నారు ఇలాంటి పాత డొక్కు స్కూటర్ మెయింటైన్ చేస్తున్నారండి రే అస్తమాను నన్ను రమణ రైట్ హ్యాండ్ అనకరా వాళ్ళు ఎన్నారంటే నా రైట్ హ్యాండ్ లేకుండా చేసి పారేస్తారు బండవేదాలు ఆ తర్వాత ఒంటి చేత్తో ఈ స్కూటర్ కూడా నడపలేనరా మరి ఈ గ్రూప్ మీ పొజిషన్ ఏంటి మర్యాదగా సింపుల్ గా లాజికల్ గా చెప్పాలంటే ఆ టీమ్ కి సంబంధించినంత వరకు నేను ఒక బానిసని బానిస చూస్తే అలా తెలియట్లేదే ఇదే బొంబాయిలో ఆరు నెలల క్రితం పానీపూరి కొట్టేట్టుకుని సంతోషంగా ఉండేవాడిని ఇంకో ప్లేట్ పానీపూరి రే డబ్బా ఇది పానీపూరియా లేకపోతే పిప్పర్ మెట్ బిళ్ళ లబక్క లబక్ మన మింగేస్తున్నా ఒక రోజుకి మూడు ప్లేట్లే తినాలి తినడానికి ముందు డబ్బులు ఇవ్వండి నమ్మపోతే అలా అవును నేనేమో గురజాడా నువ్వేమో గుర్రం పదా చేద్దరం అక్కడ గురించి తెలుగు గురించి కుస్తీలు పడదాం చెప్పొచ్చాడు ఏ లేవు కదా ఇచ్చిన తర్వాత కళ్ళజోడు తీసుకో ఈ ఏరియాలో నీకు మాత్రమే కొట్టింది ఇంకెవరికి లేదన్న పొగరుతో మాట్లాడుతున్నావు కదా నీ పొగర్ని అహంకారాన్ని నడచడానికి భూమి మీద పుట్టే ఉంటాడా కొట్టానంటే ఓసీలో తినేవాడు కూడా ఓవరా నమస్తే జీ మేర ఢిల్లీ దుకాన్ మే నువ్వు ఇక్కడ ఐదేళ్ళ నుంచే పానీపూర అమ్ముతున్నావు కానీ మేము వంశ పారంంగా పానీపూర అమ్ముతున్నావు సంజా వంశ పారంపర్యంగా నువ్వు వీటిని అమ్ముతూ ఉంటే ఇంకా మెత్తబడిపోకుండా ఉన్నాయా చూడండి అన్న ప్రాబ్లం ఏదన్నా ఉంటే మేము దాంతో ఆట ఆడుకుని కొట్టు పెడతాం కానీ నువ్వు కొట్టు పెట్టి ప్రాబ్లం చేస్తున్నావు నీకు ఇది మంచిది కాదు అర్జెంట్ గా ఖాళీ చేసేది పోలీసులకు ఐదు వేల రూపాయలు సుపారీ ఇచ్చాను ఐదు వేలు ఇవ్వు అయ్యో తర్వాత ఏమైంది చూడడానికి తెంగర పుచ్చేవాళ్ళ ఉన్నాడు ఖాళీ ఏం చేద్దామని చూశాను రే అయోమయం నువ్వు పోలీసులకు ఐదు వేలు ఇస్తే నేను నీకెందుకు ఇవ్వాలరా పంజాబ్ ఇప్పి ఒక్కడ పీకానంటే సంజా శాంతి శాంతి వెంటనే కత్తి తీసి నా పీక మీద పెట్టాడు అప్పుడు ఆలోచించా మన కొట్టుకి రమణా గ్రూప్ నుంచి అనిమలు తినడానికి ఎప్పుడు వస్తాడు సరేనని వాడిని వెళ్ళి కలిసా ఇవన్నీ మా రేంజ్కి చిన్న మ్యాటర్లు పెద్దవి ఏమన్నా ఉంటే తీసురా అన్న దీనికోసం నేను వెళ్లి దావుద్ ఇబ్రహం గొడవ పడగలనా నువ్వు పెద్ద పెద్ద తిమ్మింగళాలను పెట్టేవాడువే నాకోసం ఈ చిన్న చేపను పట్టకూడదా ఎలాగైనా నాకు హెల్ప్ చేసి పెట్టన్నా సరే ఓ రెండు వాడు ఐదు వేలు అడిగాడు వీడు రెండు వేలు అడుగుతున్నాడు మొత్తానికి మనకు మూడు వేలు మిగులుతుంది అన్న వాడి దగ్గర సోర ఉందన్నా దాంతో నన్ను పొడవబోయాడు ఆ కత్తి తీసుకుని దాంతోనే వాడిని పొడిచి నాకు రక్తం చూపిస్తే నీకు ఇంకొకటి ఎక్స్ట్రా ఈ బాయ్ నీ దగ్గర పానీపూరి కడుపు లైట్ గా ఉంది బ్యాక్ చూసుకోరా ఈ పాటికి బరస్టై ఉంటుంది ఎరా పానీ కుండ లాంటి బాణ పొట్ట వేసుకుని లైట్ గా ఉందంటావా ఆగరా నీ పట్ట బళ్ళును పగులుద్ది ఏంటి వీళ్ళు ఇంకా రాలేదు వచ్చేసరి తెలుగుడి పవర్రా అన్న వాణ్ణి కుమ్మినందుకు థ్యాంక్స్ ఆ తీసుకొచ్చానన్నా ఈయన ముందు పర్వాలేదా తీసుకో అన్న ఒరేయ్ షుగర్కి బచ్చే ముత్తుకో బేవకో సముద్ర హెక్క ఈ లాక్ మాంగతో తీన్ హజార్ దేరా హెకే అన్నా ఏదో కోపంగా గాంటిస్తున్నావని అర్థమైంది కానీ ఈ భాష అర్థం కావట్లా కావట్లే మూడంటే మూడు లక్షలరా యదవ మూడు లక్షల లక్షల బాగా బనిషినోళ్ళ దగ్గర ఉంటాయి పానీపూరి ప్లాట్ఫారం కానీ నా దగ్గర ఎలా ఉంటే మా మంచి గొడవ వచ్చింది ఐదు వేల కోసం ఎర్రి యదవలా ఏదేదో వాగుతున్నారు మీకు మెంటల్ ఏంట్రా అన్న ఇప్పుడు నన్ను ఫ్రీగానే కొట్టారు కదా అదే టైప్ లో వాని కూడా కొట్టారనుకొండన్నరే బాబు వీడు చాలా ఓవర్ గా మాట్లాడుతున్నాడు డబ్బులు ఇచ్చేంత వరకు వదలొద్దురా ఆ మూడు లక్షల కోసం నన్ను వంట చేసేశారు అయ్యా కింతి బి ఏ జా దుసి నమస్తే గురు నమస్తే గురు వీని పేరు త్రాస్మణి వేళ్ళు ఊరు రైతు బజార్కి ఈ పేరు పెట్టలేదని అలిగి బాంబాయి మార్కెట్ లో షాప్ పెట్టి ఇలా సెటిల్ అయ్యారు మన తెలుగు రేపు మంగళవారం సాంబార్ పెడదాం అనుకుంటున్నా అయ్యో అయ్యో అప్పుడు వచ్చి అమ్మాయిలు దెబ్బ నన్ను బ్రోకరింగ్ చేస్తారు బ్రెయిన్ పెరుగుద్ది అప్పుడు మనకే ప్రాబ్లం వాళ్ళు దద్దమ్మలగా ఉన్నంత వరకే మనకి సేఫ్టీ చేసి పెట్టి కరెక్టే కానీ ట్రాఫిక్ జామ్ లో బస్సు పోతెట్టినట్టు డర్రు బుర్రు మన ఆపకుండా మిరియాలు ఇంగు కలిపి అదే కదా వంట ఇలాగే వంట చేయడం మనకి చచ్చినా రాదు అన్నే అడ్జస్ట్ చేస్తూ వండి నన్ను కాపాడుతున్నాడు ఇవాళ కోసి కడిగి శుభ్రం చేసి మరీ పెట్టాను కానీ మూడు కోట్లు రాగానే లేకపోతే చేపలు గుజ్ సరే అట్లా ఫోటో తీసుకుంటే బాగుంటుంది కుక్కర్ పైకి మీరే ఒక వేస్ట్ కుక్కరు అదే మీరు బోంచేసిన తర్వాత మిగతా మిగతావాడు బోంచేస్తున్నారు కదా అదే ఓ ఆ విషయమా అది నా మీద ఉన్న ప్రేమతో కాదు ఎవరైనా వంటలో విషయం కలుపుతారన్న భయంతో ముందు నాతో టెస్ట్ చేస్తారు మీ జీతం ఎంత మూడు వందల యాభై రూపాయలు నెలకి ఆరు సంవత్సరాలు పని చేశాను పదహారు వేల ఐదు వందలు కోస్తే అదే ఇరవై ఐదు వేల రెండు వందలు కాదు కరెక్టే ఓసారి తప్పించకపోతే పట్టి తీసుకొచ్చి వచ్చారు అందుకు ఐదు వేలు ఎలా కోసేశారు నువ్వు కుక్కను పిలుస్తావు ఎందుకు పాదా